మనం చూసుకుంటే ఏపీలో ఈ మధ్య జరుగుతున్న భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలకు ఆర్థిక సాయం అయితే ప్రకటించడం జరిగిందనమాట. అన్నమయ్య జిల్లా కేంద్ర రాయచోట్లో రాత్రి కురిసిన భారీ వర్షానికి నలుగురు మృత్యువాత పడిన ఘటనపై రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అయితే స్పందించారు. బాధిత కుటుంబ సభ్యులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. మృతుల కుటుంబ సభ్యులను జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్, ఎస్పీ ధీరజ్తో కలిసి మంత్రి పరామర్శించారన్నమాట. రాత్రి వరద నీటిలో కొట్టుకుపోయిన షేక్ ముని, ఇలియాస్, గణేష్ అనే వ్యక్తుల మృతి అయితే చెందారన్నమాట. నిన్న రాత్రి గల్లంతైన బాలిక యామిని మృతదేహాన్ని ఇవాళ ఉదయం గుర్తించారు. సంఘటనా స్థలం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో మాండవ నదిలో ఉన్న మురుగు కాలువలో ఈ విధంగా లభ్యమైందన్నమాట. 4 మృతదేహాలను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కుటుంబ సభ్యులను మంత్రి ఓదార్చి ధైర్యం చెప్పారు. ప్రభుత్వం తరపున ఒక్కో కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం చెక్కులను అయితే పంపిణీ చేశారు. వ్యక్తిగతంగా ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున 4 కుటుంబాలకు మంత్రి 4 లక్షలు అందజేశారు. రాయచోట్లో గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ వర్షాలు, వరదలు రావడంతోనే ప్రమాదాలు చోటు చేసుకున్నాయని చెప్పారన్నమాట. మురుగు కాలువలో కొట్టుకుపోయిన నలుగురు మృతి చెందడం కలిచివేసిందన్నారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. గత 30 ఏళ్ళు రాయచోట్లో ఇంతటి భారీ వర్షం ఎన్నడూ లేదన్నారు. సో ఏది ఏమైనా నా వంతు అయితే నేను సాయం చేశానని ఒక్కొక్కరికి ఇక్కడ ప్రభుత్వం తరపున 5 లక్షలు, ఆయన సింగిల్గా 1,00,000 రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి 6 లక్షల రూపాయల ఆర్థిక సాయం అయితే చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అలర్ట్గా ఉండాలని చెప్పేసి చెప్పడం కూడా జరిగిందనమాట. ఇదే మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.